సార్, ఇది మా రైల్వే కోడూరు తాలూకా, మాది ఉడుమారపల్లె, పుల్లంపేట మండలంలో ఉడుమారపల్లె గ్రామము. మేము ఏంటంటే మొన్న సీఎం ప్రోగ్రాం పంతొమ్మిది పదకొండో నెల కమలాపురం తాలూకాలో ప్రజా దర్బార్ మీటింగ్ జరిగినప్పుడు ఈ భూమి గురించి మేము సమస్య నారా చంద్రబాబు నాయుడు దగ్గర మేము స్వయానా అర్జీ ఇచ్చుకున్నాం. ఈ అర్జీ ఏంటంటే ఇది మా అమ్మ నాన్న భూమి, ఆయన భూమి మా తాత మా అవ్వ ఆయన చనిపోయినా మా అవ్వ ఉన్నంత వరకు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది వరకు ఇది కొంత పొలము, ఈ పక్క పొలము, అంతా ఆరు ఎకరాల పొలము. దీన్ని మేము పైరు పెట్టుకుంటూ మా అవ్వ ఆధీనంలోనే ఉండేది. వాళ్ళు ఏమంటారు, ప్రభుత్వం రద్దు చేసింది అని మాజీ వియ్యము, అప్పటికి అధికారంగా వియ్యముగా ఉన్నాడు ఈయన. వియ్యముగా ఉన్న టైంలో డెబ్బై మూడులోనో డెబ్బై నాలుగులోనో నాకు పట్టా పుట్టిందని దొంగ పట్టా ఒకటి పుట్టించుకొని ఆయన భార్య పేరుతో భార్య పేరుతో ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఇది ఐదు ఎకరాలు భార్య పేరుతో పెట్టుకున్నాడు. అదే మాదిరి స్వయాన ఆయన పేరుతోనే వియ్యం పనిచేసి ఆయన పేరుతోనే, ఏమంటే వాళ్ళ అమ్మ పేరుతో ఉండింది మారిందిలే అని ఇప్పుడు తహసీల్దార్ వారు వీళ్ళు చెప్తున్నారు. అట్లయినా వాళ్ళ అమ్మకు పెట్టింది ఈయనే రెడ్డి పని చేస్తా, అది మళ్ళీ తర్వాత కూడా ఈయన పేరుతోనే ఎక్కించుకున్నాడు వెనకమ్మడి. రెండు డిఫామ్ పట్టాలు, భార్య పేరుతో ఒకటి, భర్త పేరుతో ఒకటి, రెడ్డి పని చేసుకుంటూ పెట్టుకొని మమ్మల్ని నానా ఘోరంగా ఇబ్బందులు పెట్టి నా మీద రెండు వేల ఇరవై ఒకటిలో ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై టైంలో భూమి తయారు చేయొద్దు, ఇది మాది, ఇట్లా పరిష్కారం మేము ఎంఆర్ఓల చుట్టూ మేము తిరుగుతున్నాం, మాకు న్యాయం చేయండి అని మొరపెట్టుకుంటే నా మీద ఒకే రోజు ఈడొచ్చి పొలం తయారు చేయొద్దు అనే దానికి అటెండ్ మోటార్ కేసు, వేరే కేసులు, నాలుగు కేసులు ఒకే టైంలో నా మీద కేసులు పెట్టినారు వైసీపీ గవర్నమెంట్లో. ఏమంటే నేను Udumarapalli T D P booth incharge leader T D P అని నా మీద కావాలని లేనిపోని అన్ని కేసులు పెట్టి రాత్రులు రాత్రుల్లో నీకు తయారు భూమి తయారు చేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లకి ఇప్పుడు సాగులేకి వచ్చినామంటారు. సాగులేకి వచ్చింది కావాలంటే గూగుల్ సర్వే, గూగుల్ దాంట్లో చూడండి మీరు సర్వే మ్యాప్, అప్పటికి బీడే ఉంది. ఇది పరిష్కారం తగాదాలో మేము పెండింగ్లో ఉండేది, ఆఫీసుల చుట్టూ మేము తిరుగుతున్నాం మాకు న్యాయం చేయమని. ఆ టైంలో వాళ్ళు అన్నీ చేసుకొని కేసులు పెట్టి మా మీద అన్ని సాగు చేసేసి ఈ అక్రంగా ఎక్కించుకున్నారు. మొన్న చంద్రబాబు నాయుడుకి మేము ఈ పిటిషన్ ఇచ్చుకున్నప్పుడు అది సెక్రటరీ ఆఫీసు నుంచి పుల్లంపేట మండలానికి వచ్చి ఎంఆర్ఓ తహసీల్దార్ దగ్గరికి వచ్చింది. అతను ఏమంటాడు, పక్కన ఏదన్నా ఇంకొక ఐదు ఎకరాలు ఏదన్నా పెట్టినట్టు ప్రూఫ్ ఏదన్నా మీకు ఆడుంటే తెచ్చి చూపించండి, నేను తీసేస్తాను దాన్ని. వియ్యం పని చేసేవాళ్ళు ఎక్కించుకోకూడదో ఎక్కించుకోకూడదో ఆ రోజుల్లో తెలియదు నాకు, నేను ఎట్లా చేయాలో నాకు అర్థం కాలేదా అనే విధంగా ఆయన చెప్తున్నాడు సారు. ఇంకా మాకు ఎవరు ఇప్పుడు సీఎంకు పెట్టినా కూడా వచ్చింది ఎంఆర్ఓ సార్కే. ఎంఆర్ఓ సార్ ఆ మాట అంటే ఇంక మేమేం చేయాలా? అట్లా కూడా పక్కన ఏదో ప్రూఫ్ కావాలంటే ఎవడెవరినో పట్టుకొని ఏడానో తిరిగి అతని పేరుతో ఉన్న పాస్బుక్, ఇది ఉత్తుత్త పాస్బుక్ మేమే చూపించడం కాదు, దీని మీద.